కైవల్యం ఎలా సిద్ధిస్తుందయ్యా? ఎవరికైనా కైవల్యం ఎలా సిద్ధించింది? కైవల్యం సిద్ధించిన వాడు ఎలా ఉంటాడు? వాడికి పంచభూతాలు గోచరించవు. వాడికి పంచీకరణం చేయబడినటువంటి ఇరవై ఐదు తత్వాలు గోచరించవు. ఇరవై ఆరవది కనబడుతూ ఉంటుంది. అది ఇరవై ఆరవది కాదురా బాబు, మొదటిది. అదే మొదటిది, చివరిది కూడా అదే. ఆ ఎరుకే, ఆ చైతన్యమే, ఆ పరమాత్మే. మరి ఇరవై ఐదు లేవా అండి? లీలగా ఉన్నాయి. ఎలా తెలుస్తుంది నాకు? రాత్రి నిద్రపోయి లేచావుగా, ఏ కళలు వచ్చినాయి చెప్పు చూద్దాం. లీలగా తెలుస్తోందండి అన్నాడు. అంటే తెలిసి తెలియనట్లు, ఉండి ఉండనట్లు, చూసి చూడనట్లు, అనుభవించి అనుభవించనట్లు, భోగమయ్యి కానట్లు, ఇలా ఉందట లీల అంటే అర్థం. ఎక్కడో దూరంగా కొండ మీద దేవుడు లీలామాత్రంగా కనబడుతున్నాడు. ఏడు కొండల పైన ఉన్నాడు కదా, అసలే ఏడు కొండల పైన ఉన్న దేవుడు ఎలా కనబడుతున్నాడయ్యా అంటే లీలామాత్రంగా కనబడుతున్నాడు. అంటే ఆయన ఉన్నాడో లేదో తెలియదు. జగత్తుని లీలగా చూడమంటే పరమాత్మను లీలగా చూసేటట్టు అంతే. భ్రమ భ్రాంతి ఎక్కడ పుట్టినాయ్యా అంటే పరమాత్మ సత్యం, జగత్తు మిథ్య. బ్రహ్మ సత్యం జగన్మిథ్యా జీవో బ్రహ్మైవ నాపరః.